తిరుమలలో భక్తుల రద్దీ తగ్గిన నేపథ్యంలో టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. శ్రీవారి బ్రేక్ దర్శనాలకు సిఫార్సు లేఖలను తిరిగి స్వీకరించాలని నిర్ణయం తీసుకుంది. ఎల్లుండి నుంచి సిఫార్సు లేఖలపై బ్రేక్ దర్శనాలను పునఃప్రారంభించనుంది. దీనికి సంబంధించి ఇవాళ సాయంత్రం అధికారికంగా ఒక ప్రకటన విడుదల చేయనుంది. తిరుమలలో ప్రస్తుతం 10 కంపార్ట్మెంట్లలో మాత్రమే భక్తులు ఉన్నారు. టోకెన్ లేని భక్తులు సర్వదర్శనం చేసుకునేందుకు 4 గంటల సమయం పడుతోంది. నిన్న శ్రీవారిని 68,760 మంది భక్తులు దర్శించుకున్నారు. 27,544 మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. శ్రీవారి హుండీ ఆదాయం 3,90,00,000 రూపాయలుగా నమోదైంది. వేసవి సెలవుల నేపథ్యంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుందని టీటీడీ భావించింది. ఈ నెల 1వ తేదీ నుంచి కూడా సిఫార్సు లేఖలపై దర్శనాలను నిలిపివేసింది. కానీ భక్తుల రాక తగ్గిపోవడంతో సిఫార్సు లేఖలపై దర్శనాలను పునరుద్ధరించనుంది. తిరుమలలో భక్తుల రద్దీ తగ్గిన నేపథ్యంలో టీటీడీ మరొక కీలక నిర్ణయం తీసుకుంది. శ్రీవారి బ్రేక్ దర్శనాలకు సిఫార్సు లేఖలను తిరిగి స్వీకరించాలని నిర్ణయం తీసుకుంది. ఎల్లుండి నుంచి సిఫార్సు లేఖలపై బ్రేక్ దర్శనాలను పునఃప్రారంభించబోతోంది. దీనికి సంబంధించి ఇవాళ సాయంత్రం అధికారికంగా ఒక ప్రకటన విడుదలయ్యే అవకాశం కనిపిస్తోంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్ మా ప్రతినిధి మోహన్ ప్రసాద్ అందిస్తారు. మోహన్ ప్రసాద్, బ్రేక్ దర్శనాలకు సంబంధించి సిఫార్సు లేఖలను మళ్లీ తీసుకోవాలని నిర్ణయించినట్టుగా టీటీడీ తెలుస్తోంది. దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఏంటి?
మళ్ళీ సిఫార్సు లేఖల స్వీకరణపై టీటీడీ నిర్ణయం వెనక్కి తగ్గిందని చెప్పుకోవచ్చు. సాధారణంగా సామాన్య భక్తులకు ప్రాధాన్యత ఇచ్చేందుకు అంటూ కూడా టీటీడీ ఈ ఏడాది ఎన్నడూ లేని విధంగా ఒక కీలక నిర్ణయం తీసుకుంది. మే 1వ తేదీ నుంచి కూడా జూలై 15వ తేదీ వరకు 75 రోజుల పాటు ఎలాంటి సిఫార్సు లేఖల స్వీకరణ ఉండదు. కేవలం వీఐపీలు స్వయంగా విచ్చేసే తిరుమలకు వారికి మాత్రమే ప్రోటోకాల్ పరిధిలోని బ్రేక్ దర్శనాలు జారీ చేస్తాం. దీంతో వీఐపీ బ్రేక్ దర్శన సమయాన్ని పూర్తిగా సర్వదర్శనం భక్తులకు కేటాయిస్తాం. సర్వదర్శన భక్తులకు ఇబ్బంది లేకుండా స్వామివారి దర్శన భాగ్యాన్ని కల్పించడానికి ఈ నిర్ణయం తీసుకున్నామంటూ కూడా గతంలో టీటీడీ ప్రకటించింది. కానీ గత 15 రోజులకు సంబంధించి అంటే మే 1వ తేదీ నుంచి కూడా ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి పరిణామాలు ఒకసారి పరిశీలిస్తే బ్రేక్ దర్శనాలు రద్దు తర్వాత తిరుమలకు వచ్చేటటువంటి భక్తుల తాకిడి అయితే తగ్గుముఖం పట్టింది. సాధారణ రోజుల్లో స్వామివారిని దర్శించుకునే విధంగానే భక్తుల ప్రస్తుతం తిరుమలకు తరలి వస్తున్నటువంటి పరిస్థితి. గత 11 రోజుల్లో శ్రీవారిని దర్శించుకున్నటువంటి భక్తుల సంఖ్య 8 లక్షలకు మాత్రమే పరిమితమైంది. మరోవైపు హుండీ ఆదాయం కూడా తగ్గుముఖం పడుతుంది. ఈ 11 రోజులకు సంబంధించి కేవలం 33 కోట్ల రూపాయలు మాత్రమే స్వామివారికి హుండీ ద్వారా కానుకలు లభించాయి. సాధారణంగా మే నెలకు సంబంధించి భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. స్వామివారికి లభించేటటువంటి హుండీ ఆదాయం కూడా ఎక్కువగా ఉంటుంది. మరోవైపు శ్రీవాణి దర్శన టికెట్లు కూడా సాధారణ రోజుల్లో ఉదయం కౌంటర్ ప్రారంభిస్తే ఉదయం 11-12 గంటలకే పూర్తయిపోయేటటువంటి టికెట్ల విక్రయాలు ఇప్పుడు రోజంతా కూడా భక్తులకు అందుబాటులో ఉంటున్నటువంటి పరిస్థితి. చివరగా టికెట్లు కూడా మిగులుతున్నటువంటి పదుల సంఖ్యలో టికెట్లు మిగులుతున్నాయంటూ కూడా టీటీడీ స్వయంగా ప్రకటించినటువంటి పరిస్థితి అయితే కనబడింది. దీంతో ఈ నిర్ణయంపై టీటీడీ మరోసారి పునఃసమీక్ష జరిపింది. స్వామివారి దర్శనానికి సామాన్య భక్తులకు ప్రాధాన్యత ఇచ్చేందుకు టీటీడీ నిర్ణయం తీసుకున్నప్పటికీ అంత సంఖ్యలో సామాన్య భక్తులు తిరుమలకు విచ్చేస్తున్నటువంటి పరిస్థితి లేకపోవడంతో సిఫార్సు లేఖల స్వీకరణ తిరిగి ప్రారంభించాలన్నటువంటి నిర్ణయాన్ని అయితే టీటీడీ తీసుకుంది. మే 15వ తేదీ అంటే ఎల్లుండి నుంచి కూడా ఏపీ తెలంగాణకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధుల సిఫార్సు లేఖల స్వీకరణ ప్రారంభించనున్నారు. మరోవైపు యూటిలిటీకి సంబంధించినటువంటి విభాగాలు, అదేవిధంగా బ్యూరోక్రసీకి సంబంధించినటువంటి అధికారులకు సంబంధించిన సిఫార్సు లేఖలు మాత్రం స్వీకరించేటటువంటి పరిస్థితి ఉండదు. ప్రస్తుతం ప్రజాప్రతినిధులకు సంబంధించినటువంటి సిఫార్సు లేఖల స్వీకరణ తీసుకోవాలన్నటువంటి నిర్ణయం అయితే టీటీడీ తీసుకుంది. దీంతో బ్రేక్ దర్శనాలకు సంబంధించి రోజుకి 2 నుంచి 3 వేల మంది భక్తులకు కేటాయించేటటువంటి సౌలభ్యం టీటీడీకి లభించనున్నది. దీంతో టీటీడీకి సంబంధించి హుండీ ఆదాయం కూడా పెరిగేటటువంటి అవకాశాలు ఉంటాయి. మరోవైపు ఏదైతే సామాన్య భక్తుల కోసం టీటీడీ ప్రస్తుతం సమయం అయితే అదనంగా కేటాయించిందా అనుకున్నప్పటికీ ఆ సంఖ్యలో భక్తులు తిరుమలకు రాకపోవడంతో ఆ సమయాన్ని తిరిగి వీఐపీలు కేటాయించేటటువంటి పరిస్థితిగా ఏర్పడనుంది. మళ్ళీ.
Right Mohan Prasad, thanks for the info. ఎల్లుండి నుంచి అంటే మే 15వ తేదీ నుంచి సిఫార్సు లేఖలపై బ్రేక్ దర్శనాలకు సంబంధించి పునఃప్రారంభించబోతోంది టీటీడీ. దీనికి సంబంధించి ఈ రోజు సాయంత్రం అధికారికంగా ఒక ప్రకటన విడుదల చేయనుంది. తిరుమలలో ప్రస్తుతం 10 కంపార్ట్మెంట్లో మాత్రమే భక్తులున్నారు. టోకెన్ లేని భక్తులు సర్వదర్శనం చేసుకునేందుకు 4 గంటల సమయం పడుతోంది. నిన్న శ్రీవారిని 68,760 మంది భక్తులు దర్శించుకున్నారు.